నా పేరు రోషను, మాది నాయుడుపేట, సూళ్లూరుపేట నియోజకవర్గం. మాది మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం. పోయినసారి వచ్చినప్పుడు ఆరోగ్యం రొట్టె పట్టాము మేము, మాకు ఆరోగ్యం బాగుంది. ఈసారి పెళ్లి కావాలని చెప్పి నేను పెళ్లి రొట్టె పట్టాను. వచ్చే సంవత్సరం నేను నా భార్య కలిసి వచ్చి సంతానం రొట్టె పట్టేదానికి పడతాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము ప్రతి సంవత్సరం 6 సంవత్సరాల నుంచి వస్తున్నాం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి వస్తున్నాను నేను.
వచ్చిన సంవత్సరాల్లో ఒక్కొక్క రొట్టె పడతారు?
అవును, పడతాను.
ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు?
ఈ పోయినసారి కన్నా ఈసారి బాగుంది, ఈసారి బాగా నచ్చింది మాకు. పోయినసారి అంతగా నీట్నెస్ లేదు. ఈసారి నీట్గా ప్రభుత్వం మారింది కాబట్టి బాగా నీట్గా చేశారు. ఈడున్న కోటంరెడ్డి సార్ కానీ, అజీజ్ భాయ్ కానీ బాగా పనిచేసే వాళ్ళు, డాక్టర్ నారాయణ వాళ్ళు కానీ బాగా సూపర్గా చేస్తారు వాళ్ళు. చంద్రబాబు గారు నాయుడు గారు ఇంకోసారి ఆయన సీఎం కావాలి, ఇంకా 5 సంవత్సరాలు మళ్ళీ తర్వాత కూడా ఆయన ప్రభుత్వం బాగుంటుంది. ఆయన ప్రభుత్వంలో ప్రతిదీ నీట్గా చేస్తారు. గంధం కానీ పోయినసారి అయితే రచ్చ రాబిలి కొట్టుకున్నారు కదా పోయినసారి, మాకు గొడవలు కూడా అయినాయి పోయినసారి. అది ఈసారి బాగా నీట్గా ప్రశాంతంగా బాగా చేశారు. ఈసారి చూసేదానికి కూడా బాగుంది. అది లైటింగ్.
ఐదైంది. మేము వైజాగ్ నుంచి వచ్చాము. మేము ముందు ఇప్పుడు వచ్చి జాబ్ కోసం రొట్టె అడిగాము, తీసుకున్నాము. ఇప్పుడు వెళ్తున్నాము. మరి నెక్స్ట్ ఇయర్ మాకు జాబ్ వస్తే నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ వచ్చి మేము ఆ జాబ్ రొట్టె ఇస్తాము. ఇక్కడ ఇప్పుడు దుబాయ్కి వెళ్ళడానికి రొట్టె తీసుకున్నాను. వచ్చిందండి. ఆ రొట్టె మేము వదలడానికి వచ్చాం.
మేము వైజాగ్ నుంచి వచ్చామండి. ఈ దర్గాకి చాలా బాగుంది. మేము ఇల్లు గురించి అని వచ్చాను. వచ్చి మేము ఇల్లు కట్టుకున్నాం. మళ్ళీ రొట్టె ఇవ్వడానికి వచ్చాను. అలాగే ఇక్కడ చాలా మంది కూడా అనుకునేది అవుతుందని ఎక్కడెక్కడికో మొత్తం వెళ్ళిపోయి ఇదంతా ప్రచారం అయిందండి. ప్రచారం వలన మరి ఎంత సత్యం లేకుండా ఇక్కడ నిదర్శనం చూపిస్తుంది. అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ దేవుడు అనుకూలంగా జరిపించాలి, మళ్ళీ మళ్ళీ రావాలి అంతే.
బారాషాహి దర్గా రొట్టెల పండుగ 5వ రోజు కూడా భారీగా తరలి వచ్చారు. అయితే తమ కోరికలు ఏదైతే ఉంటాయో ఆ కోరికలు నెరవేరేందుకు కూడా ఈ బారాషహీద్ దర్గా ఈ స్వర్ణాల చెరువులు కూడా రొట్టె పట్టుకుని ఆనవాయితీ కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తుంది. అయితే ఇక్కడ చూస్తే అప్పుడైతే నాయుడుపేటకు సంబంధించిన ఒక అబ్బాయి అయితే గతంలో కూడా మేము ఆరోగ్య రొట్టె పట్టాము, ఆరోగ్యం బాగుంది. అయితే ఈ సంవత్సరం కూడా వచ్చి మేము పెళ్లి రొట్టె పట్టాము. ఆ పెళ్లి అయిన తర్వాత కూడా నేను మా భార్యతో కూడా వచ్చి మళ్ళా సంతానం రొట్టె పడతానని కూడా చెప్పిన పరిస్థితి కూడా ఇక్కడ. అంటే ఈ స్వర్ణాల చెరువులో రొట్టె పడితే అంత నమ్మకాన్ని కూడా భక్తుల విశ్వాసం కూడా ఉంది. అయితే మనం చూసాం ఇక్కడ చివరి రోజు కూడా ఇక్కడ భక్తులందరూ కూడా స్వర్ణాల చెరువులో కూడా ఇంకా అయితే గత 5 రోజుల నుంచి కూడా దాదాపు లక్షలాది మంది భక్తులు కూడా ఈ స్వర్ణాల చెరువులోకి వచ్చి రొట్టె తమ తమ కోరికలు ఏదైతే ఉంటే ఆ కోరికలు నెరవేరేందుకు కూడా ఇక్కడ రొట్టె పట్టుకున్న ఆనవాయితీ కూడా ఈ స్వర్ణాల చెరువులో ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూసాం, అయితే చివరి రోజు కూడా దాదాపు లక్షలాది మంది భక్తులు కూడా వచ్చిన పరిస్థితి ఇక్కడ మన స్వర్ణాల చెరువులో ఉంది. అయితే ఇంకా 2-3 రోజులు కూడా స్వర్ణాల చెరువుకు భక్తులు కూడా వచ్చి తాగిడుందని కూడా అయితే అధికారులు గట్రా పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఇప్పుడే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా పండుగ అయిపోయిందని అనుకోకుండా ఈ మళ్ళా 2 రోజులు కూడా భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఇప్పుడే అధికారులు కూడా ఆదేశించిన పరిస్థితి కూడా మనం చూసాము. అయితే 3 రోజులు ఉండే ఈ రొట్టెల పండుగ దాదాపు 10 రోజులు కూడా చేరుకున్న పరిస్థితి కూడా మనం ఈ బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ కూడా ఉందనేది కూడా చెప్పుకోవచ్చు. కెమెరా కమరుద్దీన్తో NLR నుంచి చిన్న రొట్టెల పండుగ నుంచి నెల్లూరు.